సార్, మాది జీకే వీధి మండలం, జర్ల పంచాయతీ, కొండపల్లి విలేజ్ అండి. ఈ కొండపల్లి విలేజ్లో పిఎం పీవీటీజీ జన్మన్కి సంబంధించినటువంటి గృహాలు ఏవైతే శాంక్షన్ అయ్యాయో, ఆ గృహాలకి సంబంధించినటువంటి మరి రహదారి సౌకర్యం లేక గృహాలు నిర్మించుకోవడం అనేటటువంటిది ఎలా అనుకున్నటువంటి గిరిజనులు ఈరోజు తమ సొంత ఖర్చులతో జేసీబీని పెట్టుకొని ఈ యొక్క రోడ్డు కార్యక్రమాన్ని మరి చదును చేసుకునేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది సార్. ఈ విషయాన్ని సదరు కలెక్టర్ గారు తక్షణమే స్పందించి, ఇలాంటి గ్రామాలు మా యొక్క కొండపల్లి గ్రామమే కాదండి, అనేకమైనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. సో ఆ గ్రామాలన్నిటికీ కూడా పిఎం పీవీటీజీ మిషన్లో అమల్లో భాగంగానే మరి రహదారి సౌకర్యం అలాగే మరి కల్పించి ప్రతి ఒక్క పీవీటీజీ గిరిజనులందరికీ కూడా మరి పిఎం జన్మన్ గృహాలని శాంక్షన్ చేయడమే కాకుండా ఆ గృహాలని పూర్తి స్థాయిలో వాళ్ళకి స్వాధీనయోగం చేసుకునేటటువంటి విధంగా ప్రభుత్వ అధికారులు అలాగే ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో కృషి చేయాలని చెప్పేసి నేను మర్రికామయ్య ఆదిమ జాతుల సేవా సంఘం నుంచి ప్రత్యేకమైనటువంటి మరి గవర్నమెంట్ను కోరడం జరుగుతూ ఉంది సార్. ఇటువంటి సందర్భంలో ప్రతి ఒక్క గ్రామానికి కూడా గవర్నమెంట్ రుసుముతో కూడుకున్నటువంటి మరి ఆ రోడ్డుని గవర్నమెంట్ ఏదైతే మరి ఉందో గవర్నమెంట్ ఖర్చుతో రోడ్డు మరమ్మతులు అవన్నీ కూడా చేసి ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం పీవీటీజీ గృహాలను కూడా వాళ్ళు స్వాధీనయోగం చేసుకునేటటువంటి పద్ధతిగా ప్రభుత్వ అధికారులు చొరవ చూపాలని చెప్పేసి కూడా నేను మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం జిల్లా సెక్రటరీగా నేను కోరడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్క మరి మన విశాఖ ఏజెన్సీ చూసుకున్నట్లయితే, అలాగే అల్లూరి సీతారామరాజు చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో కూడా మరి సమస్యల వలయాల్లో చిక్కుకున్నటువంటి ఆదివాసీ గిరిజనులందరూ కూడా ఈ ప్రదేశంలో నివసిస్తూ ఉన్నారు. అటువంటి ప్రాంతంలో మరి వాళ్ళకి మెటీరియల్ ఛార్జెస్ కానీ లేకపోతే ఇటువంటి రహదారి సౌకర్యం లేనటువంటి గ్రామాల్లో పిఎం పీవీటీజీ ఇళ్లను గృహాలను నిర్మించుకోవాలనేసి అనుకుంటే ప్రభుత్వం మరి 2,39,000 మాత్రమే శాంక్షన్ చేయడం జరిగిందండి. అదే కాకుండా మరి దాదాపు ఈ మళ్ళీ 2,61,000 రూపాయలు పెంచి మరి టోటల్గా 5 లక్షలు మరి పిఎంపీవీటీజీ మిషన్లో భాగంగా గృహాలకి శాంక్షన్ చేసే దిశగా ప్రభుత్వ అధికారులు మరి ప్రభుత్వం మరి చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్. ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఇటువంటి సమస్యలు చాలానే ఉన్నాయండి. అనేక గ్రామాల్లో మారుమూల ఏరియాల్లో అంబులెన్స్ సైతం వెళ్ళలేనటువంటి గ్రామాలు ఉన్నాయి. రహదారి సౌకర్యం లేక అనేక ఇబ్బందులతో వాళ్ళు సతమతం అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఇటువంటి గ్రామాలను కూడా ప్రభుత్వం చొరవ చూపి ఇమీడియట్గా రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ఆ యొక్క గిరిజన గ్రామాలకి మరి ఏదైతే మౌలిక వసతులు ఉన్నాయో తక్షణమే కల్పించే దిశగా మరి ప్రభుత్వాలు అడుగులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం సార్.